హాయ్ గాయ్స్, సంక్రాంతికి వస్తున్న మూవీ తండేల్ మూవీ. ఈ సినిమా గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. రీసెంట్ టైంలో సంక్రాంతి మూవీ మూడు వందల ఇరవై కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇంకా తండేల్ మూవీ వచ్చేసి నైంటీ క్రోర్స్ కలెక్ట్ చేసింది. ప్రజెంట్ తండేల్ మూవీ కలెక్షన్ చూసుకుంటే రోజు రోజుకి పుంజుకునే ఉంటున్నాయి. అదేవిధంగా సినిమాలు పెద్దగా రాణించలేకపోయి లైలా మూవీ పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదు. సో మొత్తానికి అయితే లైలా మూవీకి దెబ్బ పడడంతో తండేల్ మూవీ కలెక్షన్స్ భారీగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఇక సంక్రాంతి మూవీకి సంబంధించి చెప్పాలంటే ఇక ఓటీటీలో వచ్చేది ఎక్కువ ఉంది, కానీ థియేటర్లో కలెక్షన్ మాత్రం ఏం మాత్రం తగ్గట్లేదు. ఇంకా దాదాపుగా జీ తెలుగు వాళ్ళైతే ఈ సినిమాని కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఎనీవే, తండేల్ మూవీ గురించి చెప్పాలంటే సినిమా ఫుల్ మ్యూజిక్తో ఉంది. అదేవిధంగా అదే మ్యూజిక్ని ప్రతిదానికి యూజ్ చేశారు. బట్ కానీ కలెక్షన్స్ కూడా ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా వచ్చేస్తున్నాయి. ఇక ఇదే చూసుకుంటే మాత్రం నైంటీ క్రోర్స్ ఇప్పుడు వచ్చేసాయంటే ఇంకా దాదాపుగా రేపు సండే సో మామూలు ఉండే కలెక్షన్స్ ఊచ కోత కోసేస్తాయి. ఇంకా ఏముంది భయ్యా, ఖచ్చితంగా అయితే సంక్రాంతి వస్తున్నాం, ఇంకా తండేల్. సో ఈ రెండు సినిమాల హవా ఇంకా ఇప్పట్లో అయితే ఆగట్లేదు. ఖచ్చితంగా అయితే వంద కోట్లు కొట్టేందుకు సిద్ధంగా ఉన్న తండేల్ మూవీ, మూడు వందల యాభై కోట్లు కొట్టడానికి సిద్ధంగా ఉన్న సంక్రాంతి మూవీ. సో ఈ మూవీస్కి ఇక తిరుగు లేదని చెప్పాల్సిందే. ఇంతటి వరకు ఒక్క సినిమా కూడా గట్టి పోటీ ఇవ్వట్లేకపోతున్నాయి. కానీ సంక్రాంతి మూవీకి అయితే అస్సలు ఇవ్వలేకపోయాయి. తండేల్ మూవీ రాకపోయినా సంక్రాంతి మూవీ ఖచ్చితంగా ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో చేరేది. బట్ కానీ ఇప్పటికే స్లో కావడంతో ఖచ్చితంగా తండేల్కి కలెక్షన్స్ ఎక్కువ పెరిగేశాయి. మొత్తానికైతే ఈ రెండు మూవీస్ పై మీ అభిప్రాయం కింద కామెంట్స్లో కామెంట్.